నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. తమ భూములను ఎడారులుగా మార్చవద్దంటూ ఆందోళన చేపట్టారు మానేరు పరిరక్షణ సమితి సభ్యులు. మానేరు నుండి ఇసుకను తరలించడంతో తమ పంట పొలాలు తాగునీటి ఎద్దడి ఏర్పడే అవకాశం ఉందని అఖిలపక్షం ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం గట్టెపల్లి గ్రామంలో ఇసుక రీచ్ ద్వారా ఇసుకను అక్రమంగా తరలిస్తున్నారని జిల్లా కలెక్టర్కు, ఎమ్మెల్యేకు వినతి పత్రం సమర్పించారు. అధికారులు ఇసుక రీచ్లో ఇసుకను తరలించవద్దంటూ ఆదేశాలు జారీ చేశారు. జిల్లా అధికారుల ఆదేశాలను బేఖాతరు చేస్తూ ఇసుక తవ్వకాలను మొదలుపెట్టారు కాంట్రాక్టర్. మానేరు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఇసుక తవ్వకాలు జరిగితే భవిష్యత్తులో మరిన్ని ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. రిలే నిరాహార దీక్షలో భాగంగా నేడు వంట వార్పు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ ఇసుకను తరలించడం ద్వారా మానేరు పరివాహక ప్రాంతం ఎడారిగా మారే అవకాశం ఉందని, మంచినీటికి సాగునీటి ఎద్దడి ఏర్పడే అవకాశం ఉన్నందున వెంటనే సదరు కాంట్రాక్టర్ యొక్క కాంట్రాక్టును రద్దు చేసి తమ గ్రామాలను కాపాడాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నామని అన్నారు. ప్రభుత్వం ఇచ్చిన జీవోను వెంటనే రద్దు చేయాలని, లేని పక్షంలో గ్రామస్తుల ఆధ్వర్యంలో మరిన్ని ఆందోళన కార్యక్రమాలతో పాటు ఆమరణ నిరాహార దీక్ష కూడా చేసే అవకాశం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో గట్టెపల్లి ఎంపీటీసీ శీలం శంకర్, గట్టెపల్లి మాజీ సర్పంచులు దన్నాయక్ దామోదర్రావు, కోడి కనకయ్య, నల్లవెల్లి రాజమౌళి, నాయకులు శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
వాటర్లో మంచిది. చూడు ఇట్లా ఒక్కటే ఒకదాన్ని.
సాంబార్ తెమ్మని.
ఈ మటన్ చికెన్ తింటాం కదా, అది కింద పడేసి ఉంటుంది. లేకుంటే మాంసం మళ్ళీ అది బొక్క బాగా. ఇప్పుడు దమన అయిపోయింది, మర్చిపోకు.
ఇసుక క్వారీని వెంటనే, ఇసుక క్వారీని వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
గట్టెపల్లి మానేరు పరిరక్షణ సమితి, గట్టెపల్లి మానేరు పరిరక్షణ సమితి. పక్షం అఖిల పక్షం, అఖిల పక్షం, అఖిల పక్షం జిందాబాద్, జిందాబాద్,
అఖిల పక్షం జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్.
అఖిల పక్షం జిందాబాద్.
Go back. టెండర్లు వెంటనే రద్దు చేయాలి. టెండర్లు వెంటనే.
Save Maner, save water, save Maner, save water, save water, save Maner, save water, save Maner, save water, save Maner, save Maner, save water. గ్రామ ప్రజలు, గ్రామ రైతులు, యువకులు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుంచి మానేరు పరిరక్షణ సమితి కమిటీ వాళ్ళందరూ కలిసి వంట వార్పు కార్యక్రమం, అదేవిధంగా రిలే నిరాహార దీక్షలు రిలే నిరాహార దీక్షలు ఎందుకంటే గవర్నమెంట్కు సంబంధించినటువంటి అధికారులు ఈ మానేరు వాగు నుంచి ఇసుక తవ్వకాలు, అదేవిధంగా రవాణాను వెంటనే ఆపివేయాల్సిందిగా మేము గతంలో కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, సంబంధించిన అధికారులకు మేము ఇవ్వడం జరిగింది. అది ఆపేంత వరకు, ఇసుక తవ్వకాలు, ఇసుక రవాణా ఆపేంత వరకు మా గట్టెపల్లి గ్రామ రైతులందరం కలిసి ఈ రోజు నుంచి వంట వార్పు కార్యక్రమం, అదేవిధంగా అదేవిధంగా ఈ రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నామని ప్రజానీకానికి అందరికీ మరియు అధికారులందరికీ ఈ యొక్క పత్రికా ముఖంగా, ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా తెలియజేయడం జరుగుతూ ఉన్నది. నిన్ననే ఈ సుల్తానాబాద్కు సంబంధించినటువంటి చైర్మన్ గారు, వారికి సంబంధించినటువంటి కౌన్సిలర్ అందరూ కూడా ఇక్కడ విజిట్ విజిట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే రేపు కూడా చైర్మన్ గారు, కౌన్సిలర్ గారు అందరూ కూడా రేపు ఇక్కడికి వచ్చి రిలే నిరాహార దీక్షలో పాల్గొంటామని చైర్మన్ రాయమాల్ గారు చైర్మన్ రాయమాల్ గారు సతీమణి చెప్పడం జరిగింది. కనుక నీరు లభ్యత చాలా లోతుకు పోయింది, ఎండలు చాలా తీవ్రంగా ఉన్నాయి. కనుక వెంటనే అధికారులు ఈ ఇసుక టెండర్లను రద్దు చేయాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
గట్టేపల్లి గ్రామాలు గ్రామానికి సంబంధించిన ఇసుక క్వారీని అడ్డుకొని బంద్ చేయించడం బంద్ చేయించడం జరిగింది. అందరం గట్టేపల్లి గ్రామ ప్రజలు, యువకులు, నాయకులు అందరం కలిసి అఖిలపక్షం ఏర్పడి బంద్ చేయించడం జరిగింది. మళ్ళా తెల్లారి రోజు వాళ్ళు అధికారులు చెప్పి మేము ఎంక్వైరీ చేసి ఫీల్డ్ ఎంక్వైరీ చేసేంత వరకు తీయద్దని చెప్తే క్వారీ క్వారీ వాళ్ళు పెడచెవిన పెట్టి నిన్న స్టార్ట్ చేయడం జరిగింది. వాళ్ళు స్టార్ట్ చేస్తే మా నాయకులు అందరూ కలిసి మళ్ళీ ఆపి దాన్ని క్వారీ ఎక్కడైతే ఉన్నదో అక్కడ జేసీబీలు కానీ లారీలు కానీ పెట్టించడం జరిగింది. దీన్ని అధికారులు ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇచ్చేంత వరకు మాకు చెప్తాను కూడా చెప్పిండ్రు. వాళ్ళు చెప్పినా కానీ అది పెడచెవిన పెట్టి వాళ్ళు కారు క్వారీ నిర్వాహకులు ఇలా చేయడం చాలా బాధాకరం. ఇది అంటే మేము ఇంతమంది గ్రామ ప్రజలం అందరం కలిసి వాటర్ కోసం తాగునీటికి సాగునీటికి కష్టమవుతుందని ఈ దీక్షలు చేసి ఇంత పోరాటం చేస్తే అంటే గ్రామ ప్రజలందరినీ పెడచెవిన పెట్టి ఈ ముందుకు పోవడం వాళ్ళకు ఇది సబబు కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ నుంచి రిలే నిరాహార దీక్ష, పెద్దలు చెప్పినట్టు రిలే నిరాహార దీక్ష కానీ వంట వార్పు కార్యక్రమం కానీ ఈ రోజు నుంచి స్టార్ట్ చేసినాం. గ్రామ ప్రజలందరూ ఈ పత్రికా ముఖంగా మేము తెలియజేసేది ఏంటంటే, ఈ మేమే కాదు, ఒక యాభై అరవై మందిమే కాదు, ప్రతి ఒక్కరు స్పందించి ఇది మనందరి సమస్య, మేము ఎక్కువ మా ఎవ్వరికో లబ్ధి పొందుతుందని మేము వచ్చి మాట్లాడతలేము. ఈడ మీరు ఈ ఎట్లా మాట్లాడుతున్నారంటే మన కొందరు పెద్ద మనుషులు ఎవరికో లబ్ధి పొందితే వాళ్ళకి ఏదో చేస్తారని ముందడుగు పోయి వీళ్ళు ఈ ఉద్యమాలు చేస్తారు, ఈ మొన్న అప్పుడు ఎందుకు చేయలే ఇప్పుడు ఎందుకు చేస్తారని మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. మేము అప్పుడు కూడా గతంలో కూడా ఇచ్చినాం, గతంలో కూడా అధికారులు పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ ఇంతమంది ఊరంతా కలిసి చేసే ఈ దీక్షను ప్రతి ఒక్కరు సహకరించి వచ్చి ఈ ఇసుక క్వారీని ఆపాల్సిందిగా మేము ఈ రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మళ్ళీ ఒక రోజు వాళ్ళ ఆపి అధికారులందరూ వచ్చి ఒకరోజు ఇక్కడ మేము వాళ్ళకి మేము ఏం చెప్పాక మీటింగ్ పెట్టి మిమ్మల్ని కూడా పిలిచి మాట్లాడేంత వరకు మేము వాగులో దిగనీయమని చెప్పి అధికారులు ఏడీ గారు చెప్పిండ్రు, ఎంఆర్ఓ గారు చెప్పిండ్రు, ఎస్ఐ గారు, సిఐ గారు చెప్పిండ్రు. చెప్పిన దాన్ని వాళ్ళు మరిచి వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళకి ఎంత బలం ఉందో దాన్ని బట్టి వాళ్ళు వాగులకు పోయి ఇసుక తీయడం మొదలుపెట్టిర్రు. తర్వాత మళ్ళీ మాకు తెలియంగానే మళ్ళీ మా గ్రామం నుండి మా మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, ప్రెసిడెంట్ ఎంపీటీసీ గారు మరియు మా యువకులు, మా గ్రామ రైతులు అందరం వచ్చి వాటిని ఆపి వాటిని నిన్న బయటికి పంపేయడం జరిగింది. అప్పటి నుంచి వీళ్ళు ఆపుతలేరు కనుక మేము ఇవాళ నుంచి రిలే నిరాదీక్ష మొదలుపెట్టినాము. ఇప్పటిది ఆగేంత వరకు వాళ్ళు మాకు ఇక తీయమని చెప్పేంత వరకు మేము డైలీ వంట వార్పు కార్యక్రమము మరియు ఇవన్నీ కార్యక్రమాలు ఏది ఆపము, వాళ్ళని మాత్రం వదిలిపెట్టము. ఇప్పుడే మర్యాదపూర్వకంగా చేస్తాము, కాదంటే ఉధృతంగా కూడా చేసి మేము దేనికైనా వెనుకకు పోము. రేపు అధికారులు మా మీద స్పందించి మాకు సహకరించి వాళ్ళు దయచేసి వీళ్ళని టెండర్ రద్దు చేసి వాళ్ళు పంపించేంత వరకు మేము నిద్రపోమని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
వచ్చి ఉసుక కోరి వాళ్లకు యజమానులకు చెప్పినా కానీ వాళ్ళు అధికారులను పెడచెవిన పెట్టి మళ్ళీ వచ్చి తోడడం జరుగుతుంది. కాబట్టి మేము నిరాహార దీక్ష చేస్తున్నాం. ఒకవేళ ఇలాగే ఆపకుంటే ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం, ప్రాణాలకు తెగిస్తాం. వీళ్ళు వెంటనే అధికారులు దీన్ని మన ఈ ఆర్డర్ను క్యాన్సిల్ చేసి వెంటనే ఈ పొక్కు లైన్లను, ఈ లారీలను వెంటనే పంపేయాలని మేము కోరుతున్నాం. లేని ఏడల ఆందోళన కార్యక్రమాలు చేస్తాం, రోడ్ల మీద పంటాం. దీన్ని మాత్రం పోనీయం నీళ్ళు, ఎందుకంటే మాకు నీటికి ఎద్దడి బాగా కొరుతున్నది కాబట్టి ఇప్పుడు సంవత్సరం నుంచి నడతా మేము సపడేయకున్నాం. ఎందుకంటే అప్పుడు కొద్దిగా మాకు ఇబ్బంది కాలే, ఇప్పుడు ఇబ్బంది ఉన్నది కాబట్టి వెంటనే వీళ్ళు మా మనకు ఊరుకు తరపున స్పందించి ఈ అధికారులు వెంటనే దీన్ని రద్దు చేయాలి. రద్దు చేయని ఆందోళన కార్యక్రమం తీవ్రం చేస్తాం అని చెప్.